వేసుకునేది మామే వేసుకునేది వేసుకునేది మామే వేసుకునేది. ఎవరు మీద వేస్తారా?
నిన్నే మార్పు,
కానీ పూర్తిగా అనుకున్నావు. ఎవరు మీద వేస్తారా?
నిన్నే మార్పు.
కానీ పూర్తిగా అనుకున్నావు. నేను చేయమన్నా నిన్ను దొంగతనం? నేను చేయమన్నా నిన్ను దొంగతనం?
ఎస్ఐకి ఇచ్చేయమంటావా?
ఈ దొంగతనం ఎవరి మీద పెడతామనరా?
ఎస్ఐకి ఇచ్చేయమంటావా?
ఈ దొంగతనం ఎవరి మీద పెడతామనరా? నాగే మర్రా, నాగే మరి నిన్ను తీసుకొస్తా, నాగే మర్రా, నాగే మరి నిన్ను తీసుకొస్తా.
మరి నువ్వు మరి నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు
ఏ మాగే దిగిపోయారా? ఏ మాగే దిగిపోయారా? జాగ్రత్త జాగ్రత్త, అవసరం లేదు అసలు, అవసరం లేదు, అవసరం లేదు అసలు, అవసరం లేదు.
నేను చెప్పేది వద్దాగా,
ఇది వెళ్ళొద్దట,
నేను చెప్పేది వద్దాగా.
ఇది వెళ్ళొద్దట. పణం పూర్తిగా అనుకున్నావు, ఏమనుకున్నావు?
సరే పోడు, సరే పోడు, సరే పోడు, సరే పోడు.
పణం పూర్తిగా అనుకున్నావు, ఏమనుకున్నావు?
అవునయ్యా, నువ్వు సంతకం పెట్టావు రోజు.
పెట్టకపోతే ఏందంట?
నేను ఎందుకు పెడతాను సంతకం? నేను ఎందుకు పెడతాను?
నువ్వు పెట్టలేదని కోపంతో వెళ్ళి ATMలో దొంగతనం చేశా.
నువ్వు
చేసుకో
అక్కడ సీసీ కెమెరా ఉంది.
దొంగతనం చేసి వచ్చి, దొంగతనం చేసి వచ్చి మా మీద పెడతావు అనుకుంటా.
ఉంటే నన్ను మమ్మల్ని చేయమంటావు.
నువ్వు ఏడుకొచ్చింది మళ్ళీ.
ఇప్పుడు నువ్వు వెళ్తావా వెళ్ళవా కేసులో?
నేను వెళ్ళను, నేను వెళ్ళను.
వెళ్ళవా? నీ వల్ల ఈ దొంగతనం చేశాను.
ఏ నేను చేయమన్నా నిన్ను దొంగతనం? ఏ నేను చేయమన్నా నిన్ను దొంగతనం?
నువ్వు ఆ రోజు సంతకం పెడితే డబ్బులు ఇచ్చేవాడు 50,000 ఒకడు.
ఏ నేను చేయమన్నాను దొంగతనం? నేను చేయమన్నాను దొంగతనం?
ఇప్పుడు నువ్వు డబ్బులు తీసుకుంటే తీసుకోవా?
నేను తీసుకోను, నేను తీసుకోను అంటుంటా.
ఎందుకు తీసుకోవు? ఏ నీ వల్ల ఇప్పుడు నేను కేసులో ఇరుక్కున్న చదువుతున్న మర్యాదగా.
ఏ నేను తీసుకోను, ఏ నేను తీసుకోను, తీసుకోను. ఏ మర్యాద కూడదు నీకు.
ఇగో చెరువు లక్ష తీసుకోండి.
ఏ ఏ మాకొద్దు, ఏ
మాకొద్దు, మాకొద్దు,
ఏమైంది?
ఏ మాకొద్దు, మేము తీసుకోం.
మాకెందుకు
అవసరమైతే ఒక 2,000 రూపాయలు 5,000 రూపాయలు ఇచ్చి కాపలు పెట్టుకో బర్రికోకుండా.
ఏ మాకొద్దు, మాకొద్దు, మేము
మాకొద్దు, మాకొద్దు.
ఇగో నీకు మర్యాద చదువుతాను.
దొంగలైంది. ఏ ఏ ఏ బారా, ఏ ఎడకరు వచ్చేది, ఎడక పోరా, ఏంద్రా వచ్చేది?
ఇట్లా ఎంత ఆడుతుంది నీ వల్ల చీర కట్టుకు తిరుగుతున్నాను ఊర్లో.
అరే ఊరు చీర కట్టు తిరుగుతున్నావు అంటారా? దొంగతనం చేసి చీర కట్టు తిరుగుతున్నావు అంటారా?
మరి చీర కట్టుకు ఏం చేస్తారు?
ఏ చీర కట్టు తిరుగుతున్నావు నువ్వు.
నువ్వేం చేసావు చెప్పు. సంతకం పెట్టమంటే చెప్పు.
సిగ్గెట్లేదురా నీకు, సిగ్గెట్లేదురా నీకు.
సంతకం పెట్టమంటే పెట్టలేదు
ఎంత ఎంత చేశారు నువ్వు దొంగతనం?
పెట్టలేదు, పెట్టలేదు, పెట్టకపోతే ఏంటంట?
మేము చేయమన్నా?
నీ వల్ల చేసాను దొంగతనం.
ఏ మేము చేయమన్నా దొంగతనం నిన్ను?
నువ్వు చేయమన్నా సంతకం పెట్టలేదు ఆ రోజు.
నేనెందుకు పెడతాను సంతకం?
పెట్టలేదు,
నేనెందుకు పెడతాను రా?
ఒక మనిషిగా ముసలాన్ని చచ్చిపో సంతకం పెట్టరు నువ్వా?
నేనెందుకు పెడతాను రా? అరే ఊరు ట్యాప్ కేసు వేసుకొస్తావు నువ్వు.
ఇప్పుడు ఈ కేసు నీ వల్ల వచ్చింది, నువ్వు వేసుకో.
ఎవరు? ఏయ్ నా మీద, ఏయ్ నేను వేసుకోను, ఏయ్ నేను వేసుకోను అంటుంటా.
ఆ రోజు సంతకం పెడితే అయిపోయేదాగా.
పెట్టకపోతే ఏం చెప్పట? అట్లేదు.
ఇప్పుడు నా మీద పడింది కేసు, ఏం చేయమంటావు మరి?
పట్ట పట్ట నువ్వేం చేయమంటా?
ఏ నీ మీద పెడితే వెళ్ళరా, వెళ్ళరా, వెళ్ళు.
ఆ సీసీ కెమెరా ఉందంట మరి. నేను వెళ్ళడం కాదు, నువ్వు వెళ్ళి ఏం లేదు, నేను మాట్లాడితే అవసరం అయితే నేను మాట్లాడిస్తే పెద్దోళ్ళ చేత నువ్వు బయటకు వస్తావు.
వెళ్ళకపోతే నేను ఎవరి చేత మాట్లాడతా? ఏ నువ్వెళ్ళు.
డబ్బులు 2 లక్షలయా నీ ఊరిని వస్తాయి నీకు.
అరే నువ్వు 2 మాకొద్దురా, మేము 10 లక్షలు ఇస్తాం, మేము వెళ్ళమరా.
ఎన్ని
10 లక్షలు ఇస్తాం, మేము వెళ్ళమరా. మేము వెళ్ళం.
రోజులు పాలు అమ్మితే వస్తాయి నీకు?
ఏ మేము వెళ్ళం,
ఎన్ని రోజులు పాలు అమ్మితే నీకు డబ్బులు వస్తాయి చెప్పు.
మాకు అవసరం లేదురా. ఏయ్ ఏంద్రా మమ్మల్ని వెళ్ళమంటావు?
మర్యాద చదువుతా నీకు.
ఏయ్ ఏంద్రా, ఏంద్రా మర్యాద నీకు నాకు?
కేసు పైన వేసుకుంటా, లేకపోతే ఎస్ఐ చూడు, డైరెక్ట్గా ఎస్ఐకి వెళ్ళి ఈ
ఏంద్రా ఏంద్రా నీకు మర్యాద మర్యాద?
ఆ పాప ఇచ్చుకోపో, ఇచ్చుకో,
డబ్బులు ఇచ్చేస్తా, ఈ డబ్బులు ఇస్తా.
ఇస్తే
దొంగతనం చేసి నువ్వేం చదువుతా?
ఇచ్చుకోపో.
అరే నేను చేసాను దొంగతనం, నేను చేశానంట.
నువ్వే
అరే నేను చేసాను దొంగతనం, నేను చేశానంట, నేను చేశానంట.
నువ్వే నువ్వే చేసావు చదువుతా.
నువ్వు పుట్టగట్టే సీసీ కెమెరాలో
నువ్వు చూసావా? నువ్వు చేశాను, నువ్వు చేసి ఏ నేను ఎందుకు పెడతాను?
మరి సంతకం పెట్టలేదు నువ్వు ఆ రోజు.
నువ్వు దొంగతనం చేసి మా మీద పెడతావేంద్రా? ఏయ్ మా మీద పెడతావేంద్రా?
ఇవన్నీ కాదు, డబ్బులు నీకు కావాలా ఎస్ఐకి ఇవ్వమంటావా?
ఏ ఎస్ఐకి ఇచ్చుకో.
ఎస్ఐకి ఇస్తే నువ్వు జైల్లోకి వెళ్తావు ఇక.
నేను ఎందుకు వెళ్తారా? ఎందుకు వెళ్తారా?
మరి సంతకం పెట్టలేదు ఆ రోజు.
ఏంద్రా?
డబ్బులు తీసుకో బాబాయ్.
ఏ ఎవడు కావాలరా నువ్వు డబ్బులు? డబ్బులు ఎవడు కావాలరా?
మరి నీ వల్ల నేను కేసులు ఇరుక్కుంది.
ఏ ఎవడు కావాలరా డబ్బులు? వెళ్ళు.
నువ్వే పెట్టింది నాకు తెలిసి, నువ్వే కేసు పెట్టించావు నా మీద.
ఏయ్ నాకు తెలీదురా. ఏయ్ నేను చేశానంట్రా.
నువ్వే.
ఏయ్ నేను చేయలే. ఏయ్ పోరా పోరా.
ఇవన్నీ కాదు, ఆ ముసలం వల్ల నేను
ఏయ్ పోమంటే ఏంద్రా? ఏంద్రా ఈ దొంగతనం ఎవడి మీద పెడతామనరా?
మరి ఎస్ఐకి ఇచ్చేయమంటావా? ఎస్ఐకి ఇచ్చేయమంటావా?
ఈ దొంగతనం ఎవడి మీద పెడతామనరా? ఎవడి మీద పెడతామనరా ఈ దొంగ?
కేసు వేసుకో, ఏమైంది?
ఏ నాకేం అవసరం రా?
2 లక్షలు నువ్వు పాలు పిండుకుని ఎప్పుడు అమ్ముకోవాలినా?
ఏయ్ ఏ బా,
ఎప్పుడు అమ్ముకుంటా?
నేను ఎప్పుడైనా పీడుకుంటా, నీకెందుకురా?
నేను వెళ్ళి కేసు పెడతాను నీ మీద.
నీకెందుకు? ఎవరి మీద పెడతా? ఏయ్ ఎవడి మీద పెడతారా?
నువ్వే దొంగతనం చేసావని చెప్పి నువ్వే నీ మీద పెడతాను వెళ్ళి.
ఎవడి మీద పెడతారా? ఎవడి మీద పెడతారా కేసు?
నువ్వే చేసింది దొంగతనం.
ఏయ్ నువ్వు చేసేసి మా మీద పెడతావురా? మా
లేకపోతే నన్ను అడిగారు అనుకో,
సీసీ కెమెరాలో నువ్వు పెట్టాలంటుగా.
మీద పెడతావురా? పోరా.
నీ మీద చదువుతా, ఈయనే చేయమంది మా గురువు గారు.
నువ్వు పట్టాను చాలు మా మీద.
ఎవరు ఎవరు మీద పెడతావురా? ఎవరు నీ చేయమన్నా నిన్ను, నీ చేయమన్నా అంట, నీ చేయమన్నా.
నీ మీద పెడతా నేను. నువ్వే చేయమంది.
ఏయ్ నువ్వు వేసుకోరా, నేను వేసుకోరా.
నువ్వు ముందు చదువుతున్నా, మర్యాద చదువుతున్నా నీకు.
రేయ్ ఏ వేసుకో.
ఏడకి వెళ్తావు నువ్వు?
ఏయ్ ఏ బా, ఏ బా, ఏయ్ పోరా
సరే నేను మాట చదువుతా,
మజాక్ చేస్తున్నావు?
పోరా.
మాట చదువుతా ఆగు.
ఏయ్ నాకు వద్దు డబ్బులు, వద్దు బా, వద్దు బా, వద్దు.
సరే నేను జైల్లోకి వెళ్తా, నువ్వు తీసుకొస్తావా? నువ్వు తీసుకొస్తావా?
నాగే మర్రా, నాగే మర్రి నిన్ను తీసుకొస్తాను, నాగే మర్రా, నాగే మర్రి నిన్ను తీసుకొస్తాను.
మరి నువ్వు మరి నువ్వు చీర కట్టుకో, నువ్వు కట్టుకో చీర.
ఏయ్ నీ చీర కట్టుకునేంద్రా? నీకు లాగా చీరలు కట్టుకు తిరిగేవాళ్ళగా ఏయ్ నేను చీర కట్టుకొని తిరిగేవాళ్ళగా.
నీ వల్లే నేను జైలు మరి నీ వల్ల చీర కట్టుకున్నా నేను
ఏ కట్టుకోరా, చెల్లురా, వెళ్ళు, అటు తిరుగో, అటు తిరుగో.
కాదు. ATM దొంగతనం చేసి చేపించావు నా చేత నువ్వు.
ATM దొంగతనం నేను చేయమని అంటాను, నేను చేయమని అంటాను, నేను నిన్ను చేయమని,
మరి సంతకం పెడితే అయిపోయేదా ఆ రోజు? సంతకం పెట్టావు నువ్వు అసలు?
చేయకపోతే చేయమన్నావా?
నేను చేయమని అంటారా?
చేయకపోతే చేయమన్నావా?
నేనేం పెడతాను? ఎందుకు పెట్టాలరా?
మరి సంతకం పెట్టలే, ఆ ముసలు చచ్చిపోయేటట్టు ఉంటే నేను దొంగతనం చేశా.
ఎందుకు పెట్టాలరా? ఎందుకు పెట్టాలరా?
మేము చేయమని మేము చేయమన్నావా?
ఎందుకు చేసావురా ఈ దొంగతనం? దొంగతనం ఏం చేసావురా?
సరే తీసుకో 2 లక్షలు.
నాకు అవసరం లేదు, నాకు వద్దు డబ్బులు.
సరే ఆగు, నువ్వు డబ్బులు ఎందుకు ఇసిరేసావు?
ఏ డబ్బులు నాకు వద్దు, నాకు వద్దు డబ్బులు.
నువ్వు ఆగు, డబ్బులు ఎందుకు ఇసిరేసావు నువ్వు?
ఏయ్ హలో, ఎందుకు ఇసిరే?
నువ్వు ఎందుకు ఇసిరేసా? ఎందుకు ఇసిరే చెప్పు నువ్వు.
ఏ మాకెందుకు అయిపోయావురా? ఏ మాకెందుకు అయిపోయావురా?
చెప్పు నువ్వు.
పుట్ట
మాకేంత దొంగతనం చేసినప్పుడు?
సరే నేను వెళ్ళి కేసు పెడతాను, నేమే పెడతా. ఆగు.
ఏయ్ ఏ పెట్టుకో,
పెట్టుకుపో.
దొంగతనం చేయమంది నా చేత, నా చేత నువ్వే చేయమంది.
ఏ పెట్టుకో, ఏ నీ చేయమన్నా, నీ చేయమన్నా, నీ చేయమన్నా అంటాను, నేను చేయమన్నా అంటాను, నేను దొంగతనం నేను చేయమన్నా అంటా.
నేను చెప్పు, నువ్వే చేయమంది నా చేత, నువ్వే చేయమంది.
దొంగతనం చేస్తుంది నేను రాను, నేను రాను, పో, నేను రాను.
రా ఇద్దరు వెళ్దాం రా, వెళ్దాం రా ఎస్ఐ కాడికి వెళ్దాం రా ఇద్దరమే. నువ్వు వస్తావురా ఎస్ఐ కాడికి?
ఏయ్ పోరా అంటే నేను రాను అంటే.
ఎందుకు రావు నువ్వు?
ఏయ్ జాగ్రత్త, పో, జాగ్రత్త, పో, నేను రాను, పో, ఏయ్
నా తరపు పెద్ద మనిషికి వచ్చి ఎస్ఐ గారు చెప్పురా, ఓ
ఏం చెప్పంట?
ఎస్ఐ లేదు గిసే లేదు, బా
మాట
ఏం చెప్పంట? ఏం
పోరా.
చెప్పయ్యా, నేను సంతకం
చెప్పంట?
ఎస్ఐ గారు నేను రమ్మంటావు, పోరా.
పెట్టపోయే పిల్లడు తప్పు చేశాడు చెప్పు.
ఎవరు నువ్వు? ఏయ్ ఏడకరా నేను వచ్చేది, నేను వచ్చేదిరా, నేను వచ్చేదిరా.
మజాక్
మాట చెప్తా అయ్యా, నేను సంతకం పెట్టలేదు అయ్యా, మా వాడు తప్పు చేసినట్టున్నాడు అని నువ్వు చెప్పు పెద్ద మనిషికి వచ్చి.
ఏంద్ర నువ్వు మాట చెప్పింది నాకు? నాకు ఏ ఎవరు సంతకం పెట్టలేదా? మా వాడు నువ్వా? నువ్వే మా వాడు అంటా?
సరే మా బాబాయ్ నువ్వు.
ఏ నేను నీ బాబాయ్నా? అసలు నువ్వు ఎవరు నీ బాబాయ్ అంటాడు?
సరే 50,000 తీసుకో, 50,000 తీసుకొని ఇటా మాట చెప్తానా నువ్వు?
ఎవరు నువ్వు? నాకు అవసరం లేదురా. ఏయ్ అవసరం లేదు, అవసరం లేదు, అవసరం లేదు, అవసరం లేదు, డబ్బులు అవసరం లేదు అంటే ఇచ్చేస్తాను.
అంతేనా?
అంతే అంతేరా.
అంతేనా? నేను వెళ్ళి పెడతా మరి.
పెట్టుకోబా, పెట్టుకోబా, పెట్టుకో.
నేను పెడతా మంచి ఎంత దేని పెడతా ఇప్పుడు ఎస్ఐ కాడికి వెళ్ళి నువ్వే దొంగతనం చేసావని చెప్పి.
ఎవరి మీద పెడతారా? ఎవరి మీద పెడతారా? నువ్వు చేసి దొంగతనం మా మీద పెడతావా?
నేను అసలు
మా మీద పెడతావా?
మజాక్ చేస్తున్నావు?
నేనే చేశాను, ఒప్పుకో ఒప్పుకో.
నేను ఎందుకు ఒప్పుకుంటాను?
ఇంకో 2 లక్షలు ఎక్స్ట్రా ఇస్తా, మొత్తం 5 లక్షలు నూకే నేను.
నేను ఎందుకు? నాకు అవసరం, నాకు అవసరం లేదు నీ డబ్బులు.
5 లక్షలు నూకే నేను.
ఏ నాకు అవసరం లేదు,
ఎన్ని లక్షలు చూస్తే మాకేందంట?
నువ్వు డబ్బులు మాత్రం పడేసి అవుతున్నా, నువ్వు
నాకు అవసరం లేదు డబ్బులు.
ఎన్ని లక్షలు చూస్తే మాకేందంట?
డబ్బులు పడేసావంటే బాగాదు.
నీకు నాకు బాగుంది. లేదురా, ఏంద్రా?
వేసుకోమని చెప్పు.
ఏం చేస్తున్నది?
నా మీద వేసుకునేది, నా మీద వేసుకునేది, వేసుకునేది, నా మీద వేసుకునేది, దొంగతనం చేసి నా మీద వేసుకునేది.
వేసుకో నువ్వు.
నేను వేసుకోను, నా సంబంధం లేదు.
అంతేనా?
అంతే అంతే.
సరే ఇగో పాలు పోతే ఎంత వస్తాయి నెలకి?
ఎంత నీకంట?
ఎంత వస్తే నీకు ఎందుకురా?
ఎంత వస్తాయి చెప్పు నీకు?
ఎంత వస్తే నీకు ఎందుకురా? ఎంత వస్తే నీ చెప్పాలా?
ఓ 10,000 వస్తాయా?
నీ చెప్పాలా?
10,000. సరే 5 లక్షలు ఇస్తా నీకు, 5 లక్షలు ఇస్తా నీకు, కేసు
నీ చెప్పాలి లెక్క? నాకు అవసరం లేదు, అవసరం లేదు,
10 లక్షలు పోతుంది మాకు,
వేసుకో.
అవసరం లేదు అంటుంటే అవసరం లేదు,
10 లక్షలు మాకు.
డబ్బులు అవసరంలా? సరే ఊరినే కేసు వేస్తా నీ మీద, ఊరినే నీ ఆ సీసీ కెమెరాలో మార్పింగ్ చేసి నువ్వే నిన్నే మార్పింగ్, నిన్నే మార్పింగ్.
మాకు అవసరం లేదు. ఏ వేసుకో. ఎవరు ఏం చేస్తావు ఊరిని? ఏయ్ ఎవరు మీద చేస్తారా? కానీ పూర్తి అనుకున్నావు. ఎవరు మీద చేస్తారా? కానీ పూర్తి అనుకున్నావు. ఎవరు మీద చేస్తారా? ఎవరు మీద చేస్తారా? నువ్వు దొంగతనం చేసి, నువ్వు దొంగతనం చేస్తుంది మా మీద చేస్తావు.
మరి మర్యాద చెప్పినప్పుడు నిన్ను
ఎవరి మీద? ఏంద్ర ఇదా?
నీ వల్ల నేను దొంగతనం చేసింది.
ఏ నీ చేయమన్నా నిన్ను, నిన్ను నీ చేయమన్నాను, నేను చేయమ ఎవడు నాకేం పని?
మరి సంతకం ఎందుకు పెట్టలా నువ్వు?
నీ సంతకం పెడతాను నాకేం మర్రా?
చెప్పు.
ఎవరు నువ్వు?
ఆ ముసలు చచ్చిపోతే నీకు రెస్పాన్సిబిలిటీ లేదా?
ఆ తెస్తే నాకేమరా?
ఏమిటి ఏమిటి
ఆవిడ తెస్తే నాకేమరా?
ఒక ముసలామె కిడ్నీలు పాడు
ముసలా తెస్తే మాకేమరా?
చచ్చ చావని మాకేందంట?
అట్టగా అన్నాడు ఈయన.
చచ్చ చావని అంతే.
మరి నేను ఈయన వల్ల దొంగతనం చేశా.
ఏయ్ నేను చేయమన్నాడు, నేను దొంగతనం నేను
మేము చేయమని చెప్పాను నీకు.
ఇప్పుడు నువ్వేంది రావా?
చేయమన్నా దొంగతనం. నేను రాను, రాను.
ఎస్ఐకి ఏం చెప్పమంటా?
ఏం చెప్పు, ఏం
ఏ ఏం చెప్పుకుంటా చెప్పుకో, చెప్పుకో.
సరే ఏం చెప్ప, నేను రానని చెప్పు.
ఏం చెప్పు? అంత రాను రాను పో, చెప్పు చెప్పుకో పో.
రావా? ఇదే మాట ఎస్ఐ చెప్పనా? అంతేనా? ఆయన వచ్చిన తర్వాత ఇదే మాట అంటావా?
పో. ఏ మళ్ళీ రెచ్చుతావింద్రా, ఏ మళ్ళీ రెచ్చుతావింద్రా, నేను చెప్తావు బయలు పోరా.
ఆయన వచ్చినా ఇదే చెప్పనా?
ఏ ఆయన లేదు ఈయన లేదు పోరా. ఆయనే ఎవడు ఆయన ఆయన అంతా నాకే పో.
అంతేనా? ఏ సరే ఎస్ఐని కూడా బూతులు తిట్టామని చెబుతా నీ మీద.
నా చెప్ప ఏ చెప్ప పోరా, చెప్ప చెప్ప చెప్ప.
ఎస్ఐని కూడా బూతులు తిట్టాడు. చెప్తా చెబుతా చెబుతా ఎస్ఐని కూడా బూతులు తిట్టి చెబుతా. నువ్వు ఏడకి వెళ్తా?
ఏ నువ్వు ఆడకెళ్తావు పోరా.
ATM దొంగతనం చేసి ఏడకి వెళ్తా నువ్వు?
ఏ ATM దొంగతనం చేసి నువ్వు నిన్ను నేను ఉసుకెళ్ళమైనా నాకే సంబంధం రా, నాకే సంబంధం రా.
మరి నువ్వే నన్ను ఉసుగొలిపావు. నువ్వు మరి సంతకం పెట్టలేవు నువ్వు.
నేను పెట్టమని నీకెందుకు పెడతాను?
ఇప్పుడు నీకు డబ్బులు తీసుకో బాబాయ్.
ఏంటి పెట్టాలి? ఏ ఎవరు రే బాబాయ్ అంటావు? ఎవరు నువ్వు? బాబాయ్ బాబాయ్ అంటావు. ఎవరు నువ్వు? ఎవరు నేను ఎవరు బాబాయ్?
సరే 4 లక్షలు ఇస్తారా?
రే బాబాయ్ అంటావు మళ్ళీ ఎవరు నువ్వు?
ఏంది పైకి వస్తాడు ఈయన?
మా పెద్ద పుట్టారు ఎవరు పడుతుంటే పుట్టారు ఎవరు పడుతున్నావు నువ్వు?
అదే
కాదు ఒప్పి అని
ఒప్పేది మేము.
రే
నీకు 50 వేలు ఇస్తా.
మాకు 50 లక్షల రూపాయలు అవుతావు, మాకు 50 లక్షల రూపాయలు అవుతావు.
ఏ ఏంద్రా ఏంద్ర మాకు ఇచ్చేదిరా?
ఎంత కావాలి నీకు?
ఏ మాకు ఇచ్చేదిరా డబ్బులు?
కేసు పైన వేసుకోవడం తప్ప చెప్పు.
ఏ ఎవడు
ఏం ఏంటి
నేను ఎమ్మెల్యేతో మాట్లాడతా, తప్పు అయిపోయిందయ్యా ఆయన బయటికి తీసుకురాని చెబుతా నేను.
మేము వేసుకోమంటావు కేసు? ఏ ఎమ్మెల్యే లేదు ఎమ్మెల్యే లేదు ఎవరు నాకు అవసరం అవసరం. ఏ ఏ మాకు అవసరం లేదు, ఎమ్మెల్యే వద్దు, ఎవడు వద్దు, హలో వద్దు వద్దు పో.
ఎమ్మెల్యే వద్దా? సరే బాగా చెప్పి పోలీసులు తీసుకొచ్చి నిన్ను, నువ్వు ఆగాగు, నువ్వు బరిగొడ్లు కావున్నప్పుడు పట్టిస్తా నేను, నువ్వే చేసావని చెప్పి.
రే మరి పోలీసు ఉంటుందిరా. రేపు పోలీస్ ఎదురు నువ్వు పట్టించేదే, ఎదురు నువ్వు పట్టించేదే, నువ్వు పట్టించేదిరా.
నేనే పట్టిస్తా.
ఎందుకు పట్టిస్తావురా? ఎందుకు పట్టిస్తావు?
మరి నీ వల్ల నేను దొంగతనం చేశా.
నిన్నెవరు చేయమన్నారా? నిన్ను మేము చేయమన్నా?
నువ్వు సంతకం పెట్టలేదుగా.
నేను నాకేం మర్రా, నాకేం మరి సంతకం అంతే
నీకు అంతేనా? నీకు అంతేనా?
సంతకం
సరే
అంతే అంతే.
పెట్టదు.
నువ్వు వెళ్ళు. సరే నీ ఎవరు తీరుస్తా, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
ఏ ఏంద్ర నా ఎవరు తీసేది? పో చెప్పుకో పో వెళ్ళు వెళ్ళు
పంచాయతీ నేను తీసుకొచ్చి ఆగు అని చెప్పి వెళ్ళొద్దు, నువ్వు రా.
ఏం చెప్పమంట? ఏం చెప్పేది వద్దాగా?
ఎదురు వెళ్ళొద్దట, ఎదురు వెళ్ళొద్దట.
ఏం చెప్పేది వద్దాగా?
ఎవరు నువ్వు?
సరే నువ్వు నన్ను కొట్టినా సరే, నన్ను కొట్టినా కానీ సరే నేను చూడు.
ఎవరు నువ్వు? వెళ్ళొద్దట నువ్వు ఎవరు? ఏంద్రా ఏం చెప్పాలి?
సరే ఓ మాట చెప్పు, ఓ మాట ఎస్ఐ గారితో ఈ అబ్బాయి తప్పు లేదయ్యా, పాపం ఏదో తప్పు చేశాడని చెప్పు, మాట చెప్పు.
మాకేవసరం చెప్పాలని మాకేవసరం అంట చెప్పాలి, మాకేవసరం
ఎవరికి నాకేం పనిరా, మాకేం పనిరా? మేము ఎందుకు రావాలి? మేము చెప్పాలి?
ఈయనకేమో ఈయన వల్లే అయ్యింది కేసు.
ఏ ఏ నా వాళ్ళ ఎందుకు అయితురా? నా వాళ్ళు అంటావేంద్రా?
చెప్పన్నాడు నేను.
పొద్దుకు నా వాళ్ళు అంటావేంద్రా? నువ్వు దొంగతనం చేసి వచ్చే.
నువ్వు సంతకం పెట్టకపోతే నేను చేసింది.
ఏయ్ నిన్ను ఎవరు పెట్ట?
ఆ రోజు సంతకం పెడితే
నీ సంతకం నేను ఎందుకు పెడతాను రా? నేను పెట్టను, నా సంబంధం లేదు.
చెప్పేది నేను. ఆమెకి 50 వేలు అడిగారు బాబాయ్.
ఏ
నేనేం చేసి కక్కుర్తూ 4 లక్షలు నూకేసా. ఆ సీసీ కెమెరాలో పడ్డాను, పోలీసులు ఎంబడి పడుతున్నారు.
పట్టు
నా
అప్పుడు ఈయన మీద ఇప్పుడు ఈయన వల్ల అయిందిగా, ఈయన మీద కేసు వేసుకోమను.
పట్టు పట్టు. ఎక్కడ పడితే దొరుకు,
ఎవడు వేసుకుంటా ఏంద్రా? మేము వేసుకునేది కేసు,
సార్ నువ్వు
ఎక్కడ పడితే దొరుకు, మాకేనంట.
నువ్వు దగ్గర వచ్చి మా మీద వేసుకోమంటావు ఏంద్రా కేసు? మాకే మర్రా నిన్ను నొక్కురమ్మా నిన్ను.
ఎవరు వాళ్ళు నూకొచ్చా నేను? చెప్పు నువ్వు
ఎవరు దొంగ?
ఏం చెప్పేది?
నుంచొని చూస్తావేంది?
ఏం చెప్పేది? ఏంద్రా ఏం చెప్పేది?
ఎవరు దొంగ? ఎవరు దొంగ?
ఈయనే చేయమని నన్ను
అరే నిన్ను చేయమన్నా, నిన్ను చేయమన్నా, నిన్ను చేయమన్నా, నిన్ను చేయమన్నా, నిన్ను చేయమన్నా,
నేను చెప్పి చోట నేను చెప్పి చోట నేను చెప్పి చేస్తాడా?
చేయమల్లా రోజు?
ఎవరు చెప్పేది?
ఏయ్ నిన్ను చేయమన్నా, నిన్ను చేయమన్నా,
ఆగు, నువ్వు చేయమల్లా
సంతకం పెట్టమన్నాను పెట్టాను.
నిన్ను చేయమన్నా, నిన్ను చేయమన్నా.
కాదు. 50,000 ఆడ సరిపోతాయ్యా, నువ్వు ఏదైనా బ్యాంకు దొంగతనం చేయన్నాడు రోజు.
ఏ నేను చెప్పాను నీకు, నేను చెప్పాను నీకు, నేను చెప్పాను.
నువ్వు చెప్ప, నువ్వు చెప్పలా రోజు?
బుద్ధి లేనివాడు నేను చెప్పాను, నేను దొంగతనం చేయమని. ఎవరు ఎవరు ఏంది
సరే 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 ఆగు, నేను ఎస్ఐకి ఇదే మాట, ఎస్ఐకి
చెప్పుకోపో,
ఎస్ఐ చెప్తా? ఏం చెప్తా?
లంచం ఇగో ఈ డబ్బులు నేను ఎస్ఐ చెప్తే ఈయన మీద చెబుతా.
ఏం చెప్తా? ఎస్ఐ చెప్తావా? ఎస్ఐ నువ్వే చేస్తావు, మేము నువ్వే చేస్తాం.
చెప్పుకోపో.
నమ్మడుగా, నేను డబ్బులు ఇస్తాగా.
ఎందుకు నమ్మరా? డబ్బులు ఇస్తా, డబ్బులు ఇచ్చి మమ్మల్ని మోసం చేస్తారు
నువ్వు సీసీ కెమెరాలు పడ్డావుగా.
అంతే అంతే, నేను చూపిస్తాను, ఎంత తేలిపిస్తాను నేను అంతే.
కూర్చోంటారా? ఏ ఏంద్ర అంతే అంతే. ఏయ్
మరి నా మాట వింటే నువ్వు డబ్బులు వస్తాయి నీకు చెబుతున్నా.
ఏ నీ మాట ఏంది?
మరి నా మాట వింటే నువ్వు డబ్బులు వస్తాయి నీకు చెబుతున్నా.
ఏ నీ మాట ఏంది? అసలు ఎవరు నువ్వు? నీ మాట నీది ఎవరు?
ఆ ఎస్ఐ నువ్వు ఎంత డబ్బులు అన్నీ నువ్వు తీసుకో.
ఏ నాకు అవసరం లేదురా, నాకు అవసరం లేదు. పో, హలో
ఇగో 4 లక్షలు ఇస్తాను, 1 లక్ష నువ్వు తీసుకో, 3 లక్షలు ఆయనకి.
4 లక్షలు మాకొద్దు బాబు, మాకు వద్దని చెప్తాముగా.
అరే ఎవరికి ఇస్తావురా? ఎవరికి ఇస్తా? ఎవరికి ఇస్తారా?
ఎన్ని రోజులు ఉంటావు జైల్లో నువ్వు చెప్పు?
ఎవరికి?
2 రోజులేగా నేను తీసుకొస్తా బయటికి.
ఎవరు? అరే ఎవరు నన్ను? అరే జైల్లో ఎవరు ఉండమంటావురా? నువ్వు వెళ్ళరా జైలుకి, వెళ్ళు వెళ్ళు.
సరే నువ్వు బర్రెలు కొట్టు కాక వెళ్ళి ఇంటికి వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో, వెళ్ళిపో నువ్వు.
ఏ నువ్వురా, నువ్వురా అంటాడు.
మరి ఎందుకు ఉన్నా? నీ వల్ల నేను అయ్యింది,
నా ఇష్టంరా, ఏ నా ఇష్టంరా, నా ఇష్టం, నా ఇష్టంరా, ఏ నా ఇష్టంరా, నా ఇష్టంరా.
నీ వల్ల నేను అయ్యింది.
నువ్వురా.
వద్దు మేపొద్దు,
ఎందుకు మేపొద్దంట?
ఏ బాబా,
రా రా మేపొద్దురా. ఈ డబ్బులు
ఎందుకు మేపొద్దు?
ఏ నువ్వు నాకు అవసరం లేదు పోరా.
ఇచ్చి నాకు 2 బర్రెలు మరి.
ఏ ఏంద్రా ఏంద్రా ఏంది ఏంది ఏం చేస్తా, ఏం చేస్తా?
నువ్వు వెళ్ళావంటే చెబుతున్నా నీకు, నీ వల్ల నా మీద కేసు అయిందా?
కేసు పెట్టుకోబో.
పుత్త కేసు చెప్తాను, పుత్త కేసు చెప్తాను.
ఏంద్రా ఏంద్రా ఏం చెప్తా?
ఈయన మాత్రం ఈయనే చేసింది. ఆ మొసలు చచ్చిపోయినా కానీ నీ మీద అత్త ఎత్తుకెళ్ళి కేసు.
ఏం చేసాడు?
ఏ ముసలు తెస్తారా? ఎవరికేం పనిరా?
నిన్న సంతకం పెట్టమని నీకేమైంది?
ఎవరికేం? అరే ఎవరికేం పనిరా? ఎవరికేం పని? ముసలు తెస్తే ఏ నాకేం పనిరా?
నీకే పని మరి.
ఆమె ఎవరు తెస్తే నాకేం పనిరా?
మరి నీ వల్ల నేను ఇరుక్కుంది జైల్లో ఇప్పుడు, నీ వల్ల దొంగతనం చేశా.
నాకేం? నేను ఇరుక్కోమన్నా, నిన్ను ఇరుక్కోమన్నా. ఏయ్ ఎవరు చేయమన్నారు దొంగతనం? పోరా.
సరే నువ్వు వెళ్ళి మంచిగా తెలియదు, నీ ఎవరు తిరుగుతాను. బాబాయ్ బాబాయ్,
ఏం చేస్తావు?
చెప్పు.
ఈయన మీద నేను కేసు పెడతా, నువ్వు సాక్ష్యం చెప్పాలి.
నేను చెప్పను,
ఏయ్ ఏయ్
ఈయన మీద
చెప్పను మేము.
ఏయ్ ఎవరి మీద పెడతారా?
నీ మీద పెడతా.
ఎందుకు పెడతారా? ఎందుకు పెడతా?
మరి నీ వాళ్ళు దొంగతనం చేసా కాబట్టి పెడతా నేను.
పణం పూర్తిగా అనుకున్నావు, ఏమనుకున్నావు?
సరే పొడు, సరే పొడు, సరే పొడు, సరే పొడు, సరే పొడిచినా సరే నీ వల్ల నేను చీర కట్టు తిరుగుతున్నా, దాక్కు పోలీసులు దాక్కుని తిరుగుతున్నాను.
పణం పూర్తిగా అనుకున్నావు, ఏమనుకున్నావు? రేయ్ ఏమనుకున్నావు? మర్యాద కూడా వెళ్ళు. ఏ తిరగ, ఏయ్ తిరగ, మేము పట్టిస్తారు నిన్ను, మేము పట్టిస్తా.
నన్న
మాకేనంట?
ఏమనుకున్నావు?
నేను నీ మీద చెబుతా ఖచ్చితంగా, నువ్వే చేయమంది ఈయనే పలానా ATMలో సీసీ
నీ మీద నేను చెప్తారా? ఏ చీర కట్టి తిరుగుతున్నాడు దేవుడు. ఏయ్ బారా,
నేను చెప్పింది.
కెమెరా లేదని చెప్పింది.
ఏ బా బా చెప్పుకో బా,
నువ్వు చెప్పుకోనా? సరే ఎస్ఐకి ఇదే మాట చెబుతా నువ్వా?
చెప్పుకో బా.
చెప్పు.
ఏం చెబుతా?
ఏం చేస్తావు?
ఏం చెప్పు, ఏం చెబుతా?
చీర కట్టి తిరుగుతున్నాడయ్యా, దొంగతనం చేసి వచ్చి మమ్మల్ని ఒప్పుకోమంటున్నాడని చేస్తావా?
నేను చేయలేదని చెబుతా.
ఏయ్ నువ్వేం చేసావు? నేను చేస్తా. నువ్వేం చేసావు?
నీ మాట వింటాడా?
నా మాట వింటాడు.
నువ్వేం పెద్ద కలెక్టర్, నీ మాట వింటాకి నువ్వు నేను లంచం ఇస్తా ఆయనకి, 2 లక్షలు ఇస్తా నేను, 2 లక్షలు ఇస్తా నేను, 2 లక్షలు ఇచ్చిగో నీ అంత తేలిపి తెలు వెళ్ళు వెళ్ళు, నీ ఎవరం తేలిపిపోతే ఇగో పెద్దయినా
నువ్వు కలెక్టరా? నువ్వు కలెక్టరా? లంచిస్తావా? అయితే దేకో మా దగ్గర ఉండదు. ఏవా అయితే దేకో మా దగ్గర ఉండదు. ఏవా ఎలా ఎలా అమ్మా
చెప్పు.
ఇక ఆయన కాసు కూడా బర్రు లేక
ఎంత అన్నాట?
బాబాయ్.
ఆ కాసు కూడా రేపు.